మరియు ఇతర స్వాగతం పలుకుతున్నారు తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రపంచానికి చాటిన ధీశాలి విజన్ ఉన్న నాయకుడు రాష్ట్రానికి నాలుగు దశాబ్దాలుగా అనుభవాన్ని దూరదృష్టిని అందిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గారు నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాంగణంలోకి విచ్చేసి వారు గాడ్ ఆఫ్ ఆనర్ ను స్వీకరించి ఈ సభా ప్రాంగణంలోనికి వస్తున్నారు అలాగే సామాన్య ప్రజల పక్షాన నిలబడి యువత ప్రతి రూపం కీలక భూమక్క పోషిస్తున్న శ్రీ కొనిడల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం యువశక్తికి ఆదర్శంగా

నవయుగ మేధోసైని కూడా సమయము తెలియని సేవ కూడా యుగ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరడా వైతాళిడా ప్రతి ఇల్లు నిన్నే ప్రతి గడపా నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద తుడుకు నీ వై తోడు నవ్వు చావు చెరుకు చెంది మాకు పెద్ద నీ వై చిరు శాంతి క్రాంతి the ఆయుర్వేదం ఉండదండి రాష్ట్రపు సంత్యం సఫలం ప్రతి మనస్సు నువ్వే గెలవాలంటోంది కొడుకు 我问、oh, <the> oh,。 tu paligindo 南发<断> పాలన మాకు పాలనమాకువరు నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకుడా జనమపు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియ